జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి, ఓం అస్మద్ గురుభ్యో నమః.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి.
శ్రీమతే రామానుజాయ నమః. రామాయణంలో నిన్న మనం తెల్లవారిపోకుండా ఉంటే బాగుండు ఈ రోజు అని చెప్పి దశరథ మహారాజు అనుకుంటూ ఉంటారు. కానీ తెల్లవారిపోయింది. తెల్లవారిపోయిన తర్వాత కైకమ్మ మాట్లాడుతుంది కఠినంగా, ఏమని? ఇక లేవు, ఏంటి పద పదగా మూర్చిపోవడం ఏంటి, ఆ ఏడవడం ఏంటి, ఆ ఏడుపు ఏంటి, ఎందుకు ఆ ఏడుపు? నీకు రాముడిని ఆ పట్టాభిషేకం చేయడం నీకు ఇష్టమా, భరతుని చేయడం నీకు ఇష్టం లేదా? ఆ నువ్వు కనుక రాముడికి నా సవతి కొడుకు పట్టాభిషేకం చేస్తే మా సవతి కొడుకు నేను ప్రతిరోజు కూడా ఆ ఆమె వంగి ఉండాలి. నేను నేను రానినైతే నాకంతా నమస్కారం చేస్తారు. ఒక రోజు రెండు రోజులు కాదు కదా నా సవతి కింద నేను ఉండడానికి. నేను ఉండను, నాకు భరతుడికి పట్టాభిషేకం చేయాలి. రాముడిని పిలిపించు, తెల్లారిపోయింది, రాముడిని పిలి అభిషేకం టైం కూడా అయిపోతుంది, రాముడిని పిలిపించి అడవులు కలవని చెప్పు అని చెప్పి కఠినంగా మాట్లాడుతుంది కైక. మాట్లాడుతుంటే అప్పుడు మన దశరథ మహారాజు అంటారు, అసలు నేను నిన్ను అగ్ని సాక్షిగా వేదమంత్రాల సాక్షిగా నిన్ను పెళ్లి చేసుకున్నాను, నేను ఈ రోజు చెప్తున్నాను, నువ్వు నాకు భార్యే కాదు, నీ కొడుకు నాకు కొడుకే కాదు, రాముడు అడవులు వెళ్ళిన మరుక్షణమే నా ప్రాణాలు పోతాయి, అప్పుడు నువ్వు కానీ నీ కొడుకు కానీ నా శవాన్ని ముట్టుకోవడానికి వీల్లేదు, నాకు దాన క్రియలన్నీ కూడా ఆ రాముడే చేయాలి, భరతుడు చేయడానికి వీల్లేదు, ఆ విషయాన్ని నువ్వే చెప్పు అందరికి, నువ్వే చెయ్యి అని చెప్పని మళ్ళీ ఆయన బాధపడిపోతుంటారు. తెల్లారిపోయిందని చెప్పని దశరథుడు. అక్కడ ఏం జరుగుద్ది? ఈ రేటు ఇక్కడ జరిగింది ఎవరికి తెలియదు కదా. మరి రాజుగారు ఏం ఆజ్ఞాపించారు? తెల్లారేసరికి అన్ని సంభారాలు తెప్పించి రెడీ చేయండి, బ్రాహ్మణులందరూ వచ్చి రెడీ ఉండాలి, తెల్లారిపటికి అభిషేకం చెప్పారు కదా. అందుకని వాళ్ళన్ని రెడీ చేసుకున్నారు, అందరూ అన్ని రెడీ చేసుకున్నారు. ఇక వశిష్ఠుల వారు వాళ్ళ తెలుగు కదా, ఆయన చేయించేది వాడికి, ఆయన వస్తున్నారు ఇక్కడికి పొద్దున్న లేచి వస్తూ ఉంటే అసలు దారిలో మొత్తం ఫుల్ జనం, నడవడానికి దారే లేకుండా ఫుల్ జనం. వీళ్ళే వచ్చిన వాళ్ళు కాకుండా ఇంకా వచ్చేవాడు గుంపులు గుంపులుగా వస్తా ఉన్నారు. రాముడికి పట్టాభిషేకం అని చెప్పని పొరుగురు నుంచి, పల్లెటూరు నుంచి, పట్టాల నుంచి జనం అందరూ వస్తూ ఉన్నారు. అయితే ఆడ తప్పించుకొని తప్పించుకొని ఆయన వస్తున్నాడు వశిష్ఠుల వారు. ఊరంతా కూడా పచ్చి పొలతో అలంకరించేశారు, మామిడి తోరణాలు అలంకరించేశారు, మరి గంధాలు మంచి సువాసన వచ్చే గంధాలు చల్లారు, మంచి సువాసన వచ్చే ఊది ఒత్తులు, పొగలు, సాంబ్రాణి ధూపాలు వేశారు. మంచి స్మెల్ వస్తుంది, ఊరు మొత్తం కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇక వారందరూ తప్పించుకుని తప్పించుకుంటూ వచ్చారు వశిష్ఠుల వారు. ఎక్కడికి? మండపం దగ్గరికి, మన అభిషేకం జరిగే మండపం దగ్గరికి వచ్చారు వశిష్ఠుల వారు. వస్తే అక్కడ రాజుగారు లేరు, సుమంత్రుడు అక్కడే నించోడున్నాడు. అప్పుడు సుమంత్రుడు అంటాడు, ఏంటి సుమంత్ర రాజుగారు ఇంకా రాలేదేంటి? ఆ నేను అన్ని సంభారాలు తీసుకొచ్చేసాను, అన్ని పుణ్యాదుల నుంచి నీళ్ళని తెప్పించాను, ఆ గండకి నది నుంచి కూడా నీళ్లు తెప్పించాను, సరస్సులన్నిటి నుంచి కూడా నీళ్లు తెప్పించాను, అన్ని పుణ్యజలాలు అన్ని వచ్చేసి సిద్ధంగా ఉన్నాయి. వాటి కోసం బంగారు బిందెలు, బంగారు బిందెలు, బంగారు మూకుళ్ళు అన్ని కూడా సిద్ధం చేశాను. తేనెలు, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆ పూలు, పండ్లు అన్ని కూడా సిద్ధమైపోయినాయి. మొత్తం సిద్ధం చేసుకుని వచ్చాను నేను. బ్రాహ్మణులందరూ కూడా వచ్చేసి రెడీగా ఉన్నారు. మరి రాజుగారు పిలిచి రాకుండా వెళ్ళి ఇంకా రావడం ఏంటి రాజుగారు? టైం తప్పకుండా ముహూర్తం ప్రకారం జరగాలి కదా కార్యక్రమం, పిలిచి రాబో అని చెప్పారు.
అప్పుడు సుమంత్రుడు వారు వెళ్ళారు కైకేయి భవనం. ఇట్లాంటప్పుడు ఏదైనా మంచి జరిగితే ఆయన కైకేయి భవనం సంతోషంగా ఉంటాడు ఆయన, అందుకని కైకేయి భవనంలో ఉంటాడని చెప్పని కైకేయి భవనం దగ్గరికి వెళ్ళారు ఆ సుమంత్రుడు. ఎందుకంటే సుమంత్రుడికి అన్ని హక్కులు ఉంటాయి. ఎవరైనా బయట ఉండి ద్వారపాలకులను పంపించి వాళ్ళు ఆజ్ఞ తీసుకొని వెళ్ళాలి. సుమంత్రుడు మాత్రం డైరెక్ట్ గా రాజుగారికి వెళ్ళాల్సి అనమాట. ఆయన ఆయనకు రైట్స్ ఉన్నాయి. సరే సుమంత్రుడు వెళ్ళాడు, డైరెక్ట్ గా రాజుకి వెళ్ళాడు. రాజు ఎంతైనా కూడా డైరెక్ట్ గా వెళ్ళకూడదు, వాళ్ళకి ఒక పోరాటం ఉంటుంది, ఒక తెర ఒక తెర ఉంటుంది రాజు వీళ్ళ మధ్యలో. ఆ తెర వెనక నుంచి ఆ ఈయన సుప్రభాతం చెప్తారు. రాజు దగ్గరికి వాళ్ళు వెళ్ళేటప్పుడు పొగుడుతారు కదా, పొగడతలతోటి మహారాజు అనుకుంటూ వెళ్తారు కదా. ఆ పొగడతలని చెప్పేసేసి సుప్రభాతం చెప్పేసి మహారాజా ఇంక లేకండి, అభిషేకానికి అయిపోతుంది, అన్ని అన్ని సంభావనలు సిద్ధమైపోయి మీరు వచ్చి ఆజ్ఞాపిస్తే ఇక కార్యక్రమాలు ప్రారంభిస్తారు, మీ ఆజ్ఞ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు అని చెప్పని సుమంత్రుడు అంటాడు. అంటే అప్పుడు దశరథ మహారాజు అప్పుడు ఇక్కడ కూర్చున్నాడు తలకాయ ఇక్కడ వంచేసుకుని. అప్పుడు ఈయన చూసి తలకాయ ఇట్లా పైకెత్తి, అన్ని వచ్చేసినాయా, అందరూ వచ్చేసారా, నువ్వు చెప్పే మాటలు వింటుంటే నాకు నరాలు తెగిపోతున్నాయి అని అన్నారు. ఆ మాట కూడా గోతులో నుంచి వచ్చినట్టు వచ్చింది ఆ మాట కూడా. కళ్ళు అయితే ఇంత ఇంతలా ఎర్రగా ఉంటే ఇంతలా ఉబ్బిపోయి చింతలు పూలా తెల్లారు ఏడ్చి ఏడ్చారు కదా ఇప్పుడు. అది చూసి సుమంత్రుడు ఒక్కడి వెనకేశాడు భయంతో, ఏమిటి ఏమిటి అని చెప్పని. ఆయన భయ అప్పుడు కైక అనుకుంటుంది, ఆ ఈయన చెప్పడు, ఈయన చెప్పలేడు, ఇక నేనే కోరుకోవాలి అని చెప్పి అనుకుంటుంది కైక. అందుకని సుమంత్ర, మీ రాజుగారికి తన ఇష్టమైన ముద్దుల కొడుకుకి పట్టాభిషేకం కదా, అందుకని రాత్రంతా ఎంతో సంతోషపడిపోయారు. అసలు నిద్రేదానికి ఆ సంతోషంలో మునిగిపోయి ఆయన మాట కూడా రావట్లేదు. మరేమో ఏంటంటే ఇప్పుడు ఆయన చెప్పాలనుకుంది ఏంటంటే, నేను చెబుతున్నా, రాముడిని తీసుకురా, ఆయన మీద మాట్లాడాలట, రాముడిని పిలుచుకురా అని చెప్పింది కైక. మరి రాణి గారు చెప్పినా రాజుగారు చెప్పినా ఆజ్ఞ అదే కదా అని చెప్పని సుమంత్రుడు వెళ్ళిపోయాడు. నిజం అనుకున్నాడు ఆయన, ఆయనకి అంత ప్రేమ కదా రాముడికి అంటే దశరథుడికి. ఆయన వెళ్ళాడు. వెళ్ళి నా యొక్క మళ్ళీ వెళ్ళి ఈ ఈ దీని మీద ఈ మండపం మీద నుంచి వెళ్ళాలి. మండపం దగ్గరికి వచ్చి వశిష్ఠ వారితో చెప్పారు. చెప్తే రాజు రాముడు గారిని తీసుకురమ్మని చెప్పారు. రాజుగారు తీసుకుని వస్తాను ఎంబటే మీరు అంతా రెడీ చేయండి అంటే అప్పటికే అన్ని వాళ్ళు రెడీ చేశారు. ఇప్పుడు ఆయన సామాన్లు తెచ్చాడు. ఆయన తెచ్చిన మన అన్ని పేర్చాలి కదా, మన పువ్వులు పండ్లు అన్ని పళ్ళెలు పోసుకొని గింజలు పోసుకొని ఎక్కడ పెట్టితే అక్కడ పెట్టాలి కదా. ఆయన ఈ బ్రాహ్మణులందరూ కూడా ఆ కార్యక్రమంలో చేసేసారు రెడీగా. రెడీ రెడీ అయిపోయి వీళ్ళందరూ కూడా సర్దేశారు, సామాన్ కూడా సర్దేశారు. తెల్ల గుర్రం వచ్చేసింది, ఆ తెల్ల ఏనుగు వచ్చేసింది, తెల్ల చామరాలు అన్ని కూడా వచ్చేసినాయి, ఇక సింహాసనాలు అన్ని వచ్చేసినాయి. రాజుగారు రావడమే ఆలస్యం, ఇంకా ఆలస్యం చేయకుండా రాజుగారిని రమ్మని చెప్పండి, ఆయన ఆజ్ఞాపిస్తే ఇక కార్యక్రమం మొదలు పెట్టడమే అని చెప్పని వశిష్ఠుల వారు అంటారు. సరే నేను రాముని ఎంత చెప్పాలంటే తీసుకెళ్లి వెంటనే తీసుకొస్తాను, మీరు రెడీ చేయించండి అని చెప్పని రాముడు గృహానికి వచ్చారు. ఆ ఎవరు? సుమంత్రుడు. వచ్చిన తర్వాత అక్కడ ఆ భవనం ఎలా ఉందంటే రాముడి భవనం తెల్లగా ఉన్నది, తెల్లటి రాసి పోసినట్టుగా కుప్ప పోసినట్టుగా మంచు మంచు కుప్ప పోసినట్టుగా ఉంటది ఆ భవనం. ఆ భవనంలోకి వెళ్తున్నారు ఆ సుమంత్రుడు. వెళ్తూ ఉంటే ఆ భవనం ఎలా ఉంది, ఇంద్ర ఇంద్రుడి భవనం లాగా కుబేరుడి భవనం లాగా ఉందండి ఆ భవనం. గోడలన్నిటికీ చిత్రపటాలు అలంక రాసి వేసి ఉన్నాయంట, చిత్రపటాలు వేసి ఉన్నాయంట. పక్షులు గిలకల రావాలో తిరుగుతా ఉన్నాయంట. వాళ్ళ దాసి జనాలు అటు ఇటు తిరుగుతా ఉన్నారంట.
అంతా తెల్లగా ఉంటుందన్నమాట ఆయన భవనం అంతా కూడా. ఇక ఆ భవనం దగ్గర నుంచి వెళ్ళారు, కబురు చేశారు రాముడి దగ్గరికి నేను వచ్చానని చెప్పని. కబురు చేస్తే రాముడు ఏమో మంచం మీద కూర్చున్నారు, రెడీ అయిపోయి. మరి అభిషేకం కోసం ఆయన స్నానం చేసి తెల్లటి వస్తు వస్త్రాలు పట్టు వస్త్రాలు ధరించి రెడీగా ఉన్నారు. సీతమ్మ వారు పక్కన కూర్చొని చామరం తీస్తూ ఉన్నది. అయితే సుమంత్రుడు మనవాడే కదా అని చెప్పి లోపలికి రమ్మన్నారు. లేకపోతే బయటకు వస్తారు కదా రాజులు కబురు చేస్తే, లోపలికి రమ్మన్నారు. ఆ మంచం దగ్గరికి సుమంత్రుడు వెళ్ళాడు. ఆ మంచం ఎలా ఉంది? బంగారంతో చేసిన మంచం అంటది. ఆ బంగారం మంచం మీద ఆ రాముడు మంచి బట్టలు వేసుకొని మెత్తటి పరుపు, దాని మీద తెల్లటి దుప్పటి పరిచి ఉన్నది, దాని మీద కూర్చున్నారు. కిటికీలకి దర్వాజాలకి అన్నిటికీ కూడా బంగారపు చంద్రహారాలు కట్టారట, తోరణాలాగా బంగారం చంద్రహారాలు కట్టారట. ఆ బంగారం మంచం కూర్చొని ఆయన ఎలా ఉన్నాడు? దేవేంద్రుడు లాగా ఉన్నాడు ఆ రామచంద్రుడు. ఆయన చూసి ఆ మరి కుమార మిమ్మల్ని ఆ కైకమ్మ గారు రమ్మని చెప్పారు, ఏదో చెప్పాలట రమ్మని చెప్పారంటే, ఆహా మా అమ్మ కైక రమ్మని చెప్పిందా నన్ను, మా అమ్మ కైక రమ్మని చెప్పిందంటే ఏదో మంచి మంచి కోసమే చెప్పుంటది. మా అమ్మకి నేనంటే ఎంత ప్రాణమో ఎంత ఇష్టమో, మా నాన్నగారికి ఇష్టం లేని పని మా అమ్మ ఎప్పుడు చేయదు, మా కైకమ్మ ఎప్పుడు చేయదు. మా కైకమ్మ ఎప్పుడు కూడా మా నాన్నగారి అడుగుజాడల్లోనే నడుస్తుంది. మా నన్ను రమ్మని చెప్పిందంటే ఏదో మన శుభకార్యం ఉండదు, ఏదో శుభమైన మాట చెప్పాలంటది, అందుకే నన్ను రమ్మన్నారు. సీత నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తాను అని చెప్పని సీతతో చెప్తే సీతమ్మ వారు అక్కడ దాకా బొమ్మ దాకా వచ్చి సాగనంపి ఆ దేవతలందరూ ఈయన్ని కాపాడాలని వెనక నుంచి ఆమె దండం పెట్టుకుంటే సీతమ్మ బయటకు వచ్చాక లక్ష్మణుడు అక్కడ రెడీగా ఉంటాడు. ఇక లక్ష్మణుడు రాముడు కలిసి వీళ్ళ స్నేహితులందరూ వచ్చేసారు. రాముడి స్నేహితులందరూ పట్టాభిషేకం కదా, రాముడి స్నేహితులందరూ వచ్చేసారు, బయట ఉన్నారు. ఆ స్నేహితులందరూ పరామర్శ పరామర్శించి వాళ్ళతో మాట్లాడి ఆ మంచి పెద్ద మంచి వెండితో చేసిన సింహాసనం అది, దాని మీద పులితో కప్పుంటది, పులి చర్మం కప్పుంటది. ఆ పులి చర్మం మీద రాముడు ఎక్కి కూర్చుంటాడు ఆ రథానికి. అప్పుడు లక్ష్మణుడు వెనకాల నుంచొని రాముడి వెనకాల నుంచొని ఆ గొడుగు పట్టుకొని చాప ఇస్తూ ఉంటాడు లక్ష్మణుడు. అలా సముద్రం రథం అవుతాడు, రథం వెళ్తా ఉంటుంది. ఇక నేల ఈనిందా అన్నట్టు నా జనం ఫుల్ వచ్చేసారు రాముడు పట్టాభిషేకం అని చెప్పి రాజులు అందరూ కానుకలు పట్టుకొని పొరుగు పొరుగు దేశం నుంచి రాజులు, మామూలు ప్రజలు, సామాన్య ప్రజలు, ఆ మంత్రులు, ఇంపార్టెంట్ వాళ్ళు అందరూ కూడా వచ్చేసారు. కానుకలు పట్టుకొని సిద్ధంగా ఉన్నారు వాళ్ళందరూ. ఇక అందరూ రాముడు బయటకు వస్తే ఏంటి, ఇప్పుడు మరి ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే వాళ్ళ సెక్యూరిటీ ఉంటుంది కదా. ఆ యోధా యోధ వీరులైన యువకులు రథం ముందు నడుస్తున్నారు. ఇంకా రథం వెనకాల కొంతమంది, రథం ముందు కొంతమంది, పక్కన కొంతమంది రాముడు వచ్చాడంటే చూడటానికి నడుస్తూ ఉన్నారు. కొంతమంది గుర్రాల మీద వస్తున్నారు రాముడితో పాటు, కొంతమంది ఏనుగుల మీద వస్తున్నారు రాముడితో పాటు. అలా రథం వెళ్తూ ఉంది. రథం వెళ్తూ ఉంటే ఆ జనం అందరూ అనుకుంటారు, ఆహా ఆ కౌశల్యాదేవి ఎంత అదృష్టవంతురాలో, ఎన్ని జన్మల పూజ చేసిందో, మన రాముడి కన్నది ఆమె ఎంత అదృష్టవంతురాలో అని, మన సీతమ్మ ఎంత అదృష్టవంతురాలో, రాముడిని చేసుకుంది. ఆ రాముడు లాంటి కొడుకు ఎవరైనా ఉంటాడా, రాముడు లాంటి భర్త ఎక్కడైనా ఉంటాడా? ఇక ఇప్పటి నుంచి ఇవాళ నుంచి మన రాముడే మన రాజు, మన రాముడే మన ఎంత బాగా మా కన్న బిడ్డల్లా చూసుకుంటాడు, రాజ్య పరిపాలన ఎంత బాగా చేస్తాడో, రామరాజ్యాలు మనందరం సుఖంగా ఉంటాము. ఆ కానీ దశరథుడు కూడా బాగానే పరిపాలించాడు, రాముడు వారి తాత ముత్తాతలు కూడా బాగా పరిపాలించారు, ఇక్ష్వాకు రాజులు మొత్తం కూడా ఎంతో బాగా పరిపాలించారు. వాళ్ళకన్నా కూడా రాముడు ఇంకా బాగా పరిపాలిస్తాడు అని ఏదో మాట్లాడుకుంటూ ఉంటే ఈ మాటలన్నీ రాముడికి వినపడతా ఉన్నాయట. ఇక ఆడవాళ్ళు అయితే డాబల మీద ఎక్కి, గోడల మీద ఎక్కి, కిటికీలో నుంచి పూలు చల్లుతా ఉన్నారట రాముడి మీద. ఇక రాముడు ఎలా ఎలా వెళ్తా ఉంటే దారిలో దేవాలయాలు మందిరాలు కనపడేయకో అక్కడ ఆవు చేసి ప్రదర్శన చేసి అక్కడ దేవతలు దండం పెట్టుకొని మళ్ళీ రథం ఎక్కుతున్నాడంట రాముడు. ఆయన ఎలా ఉన్నాడు? కుబేరులాగా ఇంద్రుడిలాగా వెలిగిపోతున్నాడు ఆ రామచంద్రుడు. ఇక ఆ ఆ రాముడు చాలా అందగాడు, మగవాళ్ళకే మోహం కలుగుద్దట. ఆ రాముడు అలా వెళ్తుంటే సింహాసనంలో మగవాళ్ళందరూ "అబ్బా, ఎంత బాగున్నాడు రాముడు, నేను ఆడదామైతే బాగుండేదే అని చెప్పని అనుకుంటారట. ఇంకా ఆడవాళ్ళ సంగతి చెప్పేదే ఉంది, అంత అందమైన రాముడు వెళ్తాడు, రథం మీద వెళ్తారు. వెళ్ళిన తర్వాత కైకేయి భవనం దగ్గరికి వెళ్ళారు. కైకేయి భవనం ఎలా ఉంటుందంటే మేఘ నీల మేఘంలాగా నీల రంగులో ఉంటుంది. ఆ భవనంలోకి వెళ్ళారు. మూడు ద్వారాల వరకు రథం వెళ్ళొచ్చు, అక్కడి నుంచి రథం వెళ్ళకూడదు. మూడు ద్వారాల వరకు రథం వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి నడుచుకుంటూ వీళ్ళ స్నేహితులు లక్ష్మణుడు కలిసి నాలుగో ద్వారం వరకు వస్తారు. నాలుగో ద్వారం దగ్గర ఇక అందరూ ఆగిపోతారు. ఇక రాముడు ఒక్కడే లోపలికి వెళ్ళాలన్నమాట. ఆ రాముడు ఒక్కడే లోపలికి వెళ్ళి వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్తాడు. మిగతా చేస్తుంది.